హాయ్, నమస్తే అండి అందరికీ. నా పేరు త్రివేణి, వెల్నెస్ కోచ్. మనము ముందు వీడియోలో మనం మాట్లాడుకున్నాం కదా, దేని గురించి? Part time or full time jobs గురించి. ఎంతమంది ఇంట్రెస్ట్గా ఉన్నారు? చాలామంది ఇంట్రెస్ట్ చూపించారు కాల్స్ ద్వారా. కానీ కాల్స్ ద్వారా కాకుండా మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో కూడాను నాకు తెలియచేయండి. ఎందుకంటే కొన్ని కొన్ని కాల్స్ అనేవి లిఫ్ట్ చేయడం జరగదు కదా. కాబట్టి మీ ఏదైతే ఉందో మీకు ఇంట్రెస్ట్ ఉంది అండ్ మీకు జాబ్ కావాలి, ఎక్కడ ఉంటున్నారు, ఏంటి, ప్రతిదీ కూడాను మీ అభిప్రాయాల్ని నాకు కామెంట్ రూపంలో చెప్తే నేను మీకు రిప్లై ఇస్తాను. అంతేకాకుండా ఇంకా మీకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలి, లేకపోతే ఏం వీడియో వస్తుందని మీకు ఇంకా కావాలి అనుకుంటే నా ఏదైతే ఉందో యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు ముందుగానే మీకు ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంటుంది. ఓకేనా? And part time full time jobs అన్నాను. లాస్ట్గా ఎవరైతే బిఫోర్ వీడియోస్ చూసారో చాలా కాల్స్ వచ్చాయి. మరి ఇంకా చాలామందికి ఇన్ఫర్మేషన్ తెలియాలి కదా, అసలు పార్ట్ టైం ఏంటి, ఫుల్ టైం జాబ్స్ ఏంటి, మీరు ఒక బిజినెస్ పార్ట్నర్ ఏంటి అని తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎస్, మీరు ఒక బిజినెస్ పార్ట్నర్ అవ్వచ్చు, మీకున్న ఫ్రీ టైంలో అవ్వచ్చు. అలా అవ్వాలి అంటే మీకేమి క్వాలిఫికేషన్స్ అక్కర్లేదు, మీరు ఏమి జాబ్ చేయాల్సిన అవసరం లేదు, అండ్ మీకు మీ దగ్గర డబ్బులు ఉండాల్సిన అవసరం కూడా లేదు. చాలా చాలా సింపుల్ అనమాట. మీకు వన్ ఆర్ టూ టైమ్స్ మీ దగ్గర టైం ఉంటే చాలు. మీరు ఒక స్టూడెంట్ అయినా పర్లేదు, జాబ్ హోల్డర్ అయినా పర్లేదు, అండ్ బిజినెస్ హోల్డర్ అయినా పర్లేదు, లేదంటే రిటైర్డ్ ఎంప్లాయీస్ అయినా పర్లేదు, ఎవరైనా పర్లేదు, ఏ ప్లేస్లో ఉన్నా కూడా పర్వాలేదు. మీ దగ్గర one or two two hours time ఉంటే చాలు, మీరు one of the business partner అవ్వచ్చు నాతో కలిసి. మరి ఎంతమంది అవ్వాలనుకుంటున్నారు, ఎంతమంది ఇన్కమ్ని గెయిన్ చేయాలనుకుంటున్నారు, మరి ఇవన్నీ కావాలంటే ఏం చేయాలి? మీరు నాకు కాల్ చేయాలి. ఏ ప్లేస్లో ఉన్నా పర్వాలేదు, నాకు కాల్ చేయండి, నేను మీకు ఫుల్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మనం చేసేది ఒక వెల్నెస్ ఇండస్ట్రీలో ఒక బిజినెస్ అనమాట. ఎవరిని మోసం చేయట్లేదు. చాలామందికి లైఫ్ని ఇవ్వచ్చు, చాలామందికి హెల్దీ రిజల్ట్ని ఇవ్వచ్చు. అలా ఇచ్చుకుంటే బిజినెస్ చేయొచ్చు. మరి ఇంకా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ మీకు కావాలి అని అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ నాకు కాల్ చేయండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much.